మీ దగ్గర ప్రపంచంలోనే అత్యుత్తమమైన కారు ఉండవచ్చు. ఆ కారు నిండా పెట్రోల్ ఫుల్గా ఉండవచ్చు. నీ పక్కన నీకు మార్గం చూపే గూగుల్ మ్యాప్ కూడా ఉండవచ్చు. కానీ నువ్వు ఆ కార్ని స్టార్ట్ చేసి గేరు మార్చంది ఆ కారు ఒక్క అంగుళం కూడా అడుగు ముంగటికి వేయదు. మానవ జీవితం కూడా అంతే. మనం యూట్యూబ్లో వందల motivation వీడియోలను చూశాం, గొప్ప గొప్ప మేధావుల ప్రసంగాలను విన్నాం, వేల రూపాయల ఖర్చు పెట్టి ఏవేవో కోర్సులను నేర్చుకున్నాం. కానీ మిమ్మల్ని మీరు నిజాయితీగా ప్రశ్నించుకోండి, ఇన్ని చేసిన మీ జీవితంలో ఏమైనా కొద్దిగైనా మార్పు వచ్చిందా అని. మనలో చాలామంది సమాధానం రాలేదు అనే ఉంటుంది. ఎందుకో తెలుసా? ఎవరు ఎన్ని చెప్పినా, ప్రపంచంలోని మేధావులందరూ వచ్చి నీకు పాఠం చెప్పిన, అద్భుతమైన విషయాలను నేర్పించిన, మీరు వాటిని మీ జీవితంలో ఆచరణ పెట్టకపోతే మీరు నేర్చుకున్నది శూన్యం అన్నట్టే. గుర్తుంచుకోండి, మనం చెట్టు ఎలా ఎక్కాలి అనే విషయం గురించి వందల వీడియోలను చూసి వందల పుస్తకాలను చదివినా మనకు చెట్టు ఎక్కడం అనేది ఎప్పటికీ రాదు. మనం చెట్టు దగ్గరకు వెళ్ళి ఎక్కడం ప్రయత్నించనంత వరకు చెట్టు ఎక్కడం ఎలాగో మనకు కొద్దిగా కూడా తెలియదు. అలాంటప్పుడు దానికోసం మనం ఎన్ని పాఠాలను చెప్పినా అది వ్యర్థమే. ఇక్కడ ఆ విషయం గురించి నీకు ఎందరూ ఎన్ని చెప్పినా అందరూ చేసేది నీకు ఒక మార్గదర్శనం మాత్రమే. కానీ ఆ దారిలో నడవాల్సింది మాత్రం మనమే. కాబట్టి నీ ప్రయత్నం లేనిది నీ జీవితంలో ఒక్క అంగుళం కూడా మార్పు రాదు. మనం మన స్థాయిని మించి ఎదగాలి అంటే మనకు ఉండవలసిన మొదటి లక్షణం మనం స్వయంగా నేర్చుకోవడం. సిలబస్లో ఉన్నది చదవడం చదువు అనిపించుకుంటుంది. కానీ సిలబస్ బయట ఉన్న మన జీవితానికి కావలసిన ప్రపంచంలోని కొన్ని విషయాలను మనం స్వంతంగా నేర్చుకోవడం అన్నది మన నైపుణ్యాలను మెరుగుపరుస్తుంది. అప్పుడు నీ స్థాయి పెరుగుతుంది. మీరు 10 మందిలో ఒకరిగా ఉంటారా లేక 10 మందికి మార్గం చూపే వారిగా ఉంటారా అనేది మీరు స్వంతంగా నేర్చుకునే విషయాలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఎవరిపైనో ఆధారపడి ఎవరికోసమో ఎదురు చూడకండి. ఇలా చేస్తే ఫెయిల్ అవుతామేమో అని అస్సలు భయపడకండి. ప్రతిరోజు ఒక గంట అయినా మీ వ్యక్తిగత ఎదుగుదలకు సమయాన్ని కేటాయించండి.
చివరిగా ఒక్క మాట, మీరు నేను మారాలి, నా జీవితం మారాలి అని బలంగా అనుకోనంత వరకు ఈ ప్రపంచంలోని ఏ శక్తి మిమ్మల్ని మార్చలేదు. మీ జీవితానికి మీరే శిల్పి. కాలమనే ఉలిని పట్టుకొని మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ఇప్పుడే ప్రయత్నం మొదలు పెట్టండి. మీ ప్రయత్నం మొదలైతే విజయం దానంతటదే మీ వద్దకి వస్తుంది.